ప్రజల నుండి వచ్చే వినతుల పరిష్కారమే మనందరి లక్ష్యమని Tirupati నగరపాలక సంస్థ అదనపు కమిషనర్ చరణ్ తేజ్ రెడ్డి అన్నారు. సోమవారం Tirupati నగరపాలక సంస్థ కార్యాలయంలో డయల్ your commissioner ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ఫోన్ ద్వారా 8 మంది, మరో 45 మంది వినతుల ద్వారా సమస్యలను విన్నవించారని అదనపు కమిషనర్ చరణ్ తేజ్ రెడ్డి తెలిపారు. ఇందులో ముఖ్యంగా టీడీఆర్ బాండ్లు ఇప్పించాలని, తాను వికలాంగుడని తన స్టాల్ను తొలగించారు న్యాయం చేయాలని, నగరంలో కుక్కల బెడద తగ్గించాలని, ఇంటి కోసం నగదు చెల్లించాలని, ఇల్లు మంజూరు చేయాలని లేదా నగదు తిరిగి ఇవ్వాలని, జబ్బార్ లేఅవుట్లో బోరు మరమ్మతులు చేయాలని, కోటకొమ్ముల వీధిలో సెట్ బ్యాక్ లేకుండా కాలువపై నిర్మాణం చేస్తున్నారు ఆపాలని, ఉపాధ్యాయ నగర్లో రోడ్డును ఆక్రమించి పార్కింగ్ చేస్తున్నారని, రైల్వే కాలనీలో రోడ్డు మరమ్మతులు చేయాలని, అందరికీ ఇండ్లు పథకంలో పట్టా ఇచ్చి స్థలం చూపలేదని, లక్ష్మీపురం కోడలిలో గల శంకరంబాడి విగ్రహానికి మెట్లు ఏర్పాటు చేసి సుందరీకరణ చేయాలని, ప్రకాశం రోడ్డులోని మున్సిపల్ కాంప్లెక్స్లో మరుగుదొడ్లు ఏర్పాటు చేయాలని, వీధి వ్యాపారులకు గుర్తింపు ఇవ్వాలని, వారికి లైసెన్సులు ఇవ్వాలని కోరారు. ఈ సమస్యలను వెంటనే పరిష్కరించాలని ఆయా విభాగాల అధికారులను ఆదేశించామని అదనపు కమిషనర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో deputy commissioner Amaraiah, superintending engineer Shyam Sundar, municipal ఇంజనీర్లు Tulasikumar, Gomathi, health officer doctor Yuva Anvesh, revenue అధికారులు Sethumadhav, veterinary officer doctor Nagendra, ఉద్యానవన శాఖ అధికారి హరికృష్ణ, ఫైర్ ఆఫీసర్ శ్రీనివాసులు రెడ్డి, డిఈలు, సూపరింటెండెంట్లు, శానిటరీ సూపర్వైజర్లు తదితరులు పాల్గొన్నారు.